బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ ద్వారా మనము ఆధ్యాత్మిక గ్రంథంలో ఆభ లేక తేజస్సు అనేది ఏదైతే ఉల్లేఖన అంటే రాయ రాసింది మనకు మేట రూపంలో లభిస్తూ ఉందో అది ఆత్మ, శరీరము మరియు మనసు యొక్క శక్తులకు ప్రతీక రూపంలో లభిస్తూ ఉంటుంది. భలే ఆధునిక విజ్ఞానం దీన్ని ఆరా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆభా మండలము అని మన భారతీయ శాస్త్రాల్లో దాన్ని ఊర్జా అని లేక చైతన్యము అని, చేతన అని, చైతన చైతన్యం యొక్క శ్రోతగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది కొంచెము దు శరీరమునకు బయట ఉంటూ ఉంటుంది. కొందరికి మూడు అడుగుల వరకు ఉంటుంది, కొంతమంది పది అడుగుల వరకు ఉంటుంది. ఏ ఆత్మలో అయితే శక్తి ఉంటుందో అంతగా అది గొప్ప ఆరాగా అవుతూ ఉంటుంది. అంతే తేజస్సు బయటికి వస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆభ ఆత్మ యొక్క దివ్యత మరియు శుద్ధత యొక్క సంకేతంగా మరి కఠోపనిషత్తులో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఆభను ఆత్మ మరియు బ్రహ్మ యొక్క మధ్యన ఉండేటువంటి ఊర్జా రూపంలో ఉంటుంది అని వర్ణిస్తూ ఉంటూ ఉంటారు. ఆత్మ బ్రహ్మ యొక్క స్వరూపము అనగా ప్రకాశ స్వరూపము, ఆత్మ జ్యోతిర్మయ స్వరూపము అని కఠోపనిషత్తులో కూడా చెప్పారు. శివ శివపురాణంలో కూడా ఆభా మండలాన్ని శివుడి యొక్క శక్తిగా ప్రతిబింబంగా చెప్తూ ఉంటారు. శివుడి యొక్క ఆభ సంపూర్ణ సృష్టిని ప్రకాశితం చేస్తుంది. అనగా శివుడు లైట్ అయితే మైట్ శక్తియే, శక్తి యొక్క సంపూర్ణ ప్రకాశమే సంపూర్ణ సృష్టి ఈ బ్రహ్మాండం మొత్తాన్ని ప్రకాశింపచేస్తూ ఉంటుంది అని వర్ణిస్తారు. ఈ యొక్క ఆభా మండలాన్ని, ఆభాను విష్ణు యొక్క దివ్య స్వరూపం యొక్క భాగంగా చెప్తూ ఉంటూ ఉంటారు. విష్ణు యొక్క ఆభ నుండి మరి ఈ యొక్క భక్త మండలి శుద్ధ్ మరియు చమత్కార రూపంలో ఉంటుంది అని వర్ణిస్తూ ఉంటారు. ఇకపోతే గరుడ పురాణంలో ఆత్మ యొక్క ఆభ కర్మ మరియు ధ్యానం యొక్క ఆధారంతో మారుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. వ్యక్తి ధ్యానంలో ఉన్నప్పుడు అనగా ధ్యానం చేస్తున్నటువంటి మానవుని యొక్క ప్రకాశము సూర్యుని యొక్క ప్రకాశములలే తేజస్విగా ప్రకాశవంతంగా ఉంటూ ఉంది అని ఫీలింగ్ అవుతూ ఉంటూ ఉంటుంది, అనుభవం అవుతూ ఉంటుంది. ఎంత ఇది మంచి విషయమో చూడండి. జ్ఞానము, యోగము, సేవ మరియు ధారణ యొక్క ఆధారంతో మనము ఏ విధంగా మనము ఆధ్యాత్మికాన్ని, ఆత్మ యొక్క అభ్యాసాన్ని చేస్తూ ఉంటూ ఉంటామో మన యొక్క పవర్ఫుల్ స్థితి అనేది ఆభామండలంగా తయారవుతుంది. ఇది మన మనసుని శుద్ధిగా చేస్తూ ఉంటుంది. అంతఃకరణ శుద్ధి అవుతున్న కొద్దీ మన యొక్క ఆరా కూడా పవర్ఫుల్గా అవుతూ ఉంటుంది. అందుకనే బాపూజీ చెప్తూ ఉంటారు, ఆత్మస్వరూపం యొక్క అభ్యాసం చేయండి అని. ఆత్మస్వరూపంలో మీరు గనక స్థిరంగా ఉన్నట్లయితే ఆత్మ బ్రహ్మస్వరూపంగా స్థిరంగా అవ్వటంతో మీకు ఆత్మలో పరం లైట్, పరం ప్రకాశము అనేది వస్తుంది. ఆత్మస్వరూపం ఉంటేనే పరం లైట్ స్వరూపము అనుభూతి అవుతూ ఉంటుంది. ఆత్మ పూర్తిగా పరం లైట్ తోటే రచించబడిన ఆత్మలు ఉన్న వాళ్ళు చాలా పవర్ఫుల్గా అయిపోతూ ఉంటారు. పవర్ఫుల్ అనుభూతి కూడా అవుతూ ఉంటుంది. ఈ యొక్క సమయంలో ఈ యొక్క ఆర పవర్ఫుల్గా కూడా ఉంటూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు అనంతబాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. వివిధ శాస్త్రాల్లో, ఉపనిషత్తుల్లో ఆత్మ యొక్క చైతన్యము, స్తరము మరియు ఆభామండలము, ఆరా అని ఏదైతే ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు మామూలుగా ఆధ్యాత్మికం గురించి చెప్తూ ఉంటారో వాళ్ళందరి యొక్క వివరణ గురించినటువంటి వీడియో ఇంకా పెద్దది ముందు ముందు రాబోతూ ఉంది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ యొక్క వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు పోవాలి అని అంటే ఆధ్యాత్మిక జ్ఞానము చెప్పేటువంటి ఆత్మస్వరూపం, ఆత్మ సాక్షాత్కారం, ఎన్లైట్మెంట్ అయినటువంటి గురువుల ద్వారా మీరు పొందితే మీ జీవితం ఆధ్యాత్మికంగా ఎదుగుదల అనేది అవుతూ ఉంటుంది. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.